సమాజం పట్ల అవగాహనతో సమాజంలో అవసరార్థులకు సహాయం అందించటం అనేటటువంటిది ఒక గొప్ప లక్ష్యంగా పురోగమిస్తున్నటువంటి అధికారి, Assistant Commissioner of Police Telangana, గౌరవ డాక్టర్ కమ్మర్పల్లి మల్లికార్జున్ కిరణ్ కుమార్ గారికి ఈ సంవత్సరం మరి ఫౌండేషన్ అవార్డుని అందించడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. శాలువాతో, ఫౌండేషన్ అవార్డుతో వారిని సత్కరించడం జరుగుతుంది. మనమంతా కూడా గట్టిగా చప్పట్లతో వారికి మన అభినందన తెలియజేసుకుందాం. అయ్యా, బ్రహ్మశ్రీ గోతి మల్లికార్జునరావు గారు స్థాపించినటువంటి విశ్వకర్మ సేవా ట్రస్ట్ అలయన్స్ వారి సత్కారం కూడా ఉంటుంది ఆ సంస్థ తరఫున. ఈ ప్రధాన సత్కారం తర్వాత సత్కారాన్ని మిత్రులు చేస్తారు. దార్ల నాగేశ్వరరావు కూడా మేరా భారత్ మహాన్, భారతదేశ చరిత్రకారులు, సమరయోధులు, మహనీయులు జయహో అనేటటువంటి చక్కటి బ్యానర్స్ను కూడా తీసుకొచ్చారు. వాటిని కూడా వారు వేదిక మీద ఉన్న అతిథులకి అందజేస్తారు. So congratulations sir, Doctor Kammarpally Mallikarjun Kiran Kumar గారు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్. సన్మానాలు, సత్కారాలు నిజంగా బాధ్యతల్ని పెంచుతాయి. కాబట్టి ఒక రకంగా ఒక సత్కారాన్ని స్వీకరించడం అంటే మనం బాధ్యతను పెంచుకున్నట్టే. అన్న, కార్డ్లెస్ ఉందా? ఉందా సార్? ఒక నిమిషం. మైక్రోఫోన్ ఇస్తే సార్ ఒక్క నిమిషం మాట్లాడతారు. ఫౌండేషన్.
అలాగే వారి స్పందన కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
అదే.
సభకు నమస్కారం. 1111వ ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ గిన్నిస్ బుక్ సర్టిఫికేషన్ తీసుకున్నటువంటి శాంతి కృష్ణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ వంగాల శాంతికృష్ణ గారు ఈరోజు మాకు, అంటే నా ఇన్నాళ్ల పోలీస్ సర్వీస్లో నేను పెంపొందించుకున్నటువంటి నా ఇన్ఫ్లుయెన్స్ అంటే నా good will, connections with so many people in the society. ఆ ఇన్ఫ్లుయెన్స్తో నేను ఏదైతే గత 3 దశాబ్దాలుగా నాకు తెలిసిన వాళ్ళకి, నా బంధువులకి, నా జాతీయులకి, నా ఫ్రెండ్స్కి ఏదైతే నేను నిరంతరం 24/7 సహాయం చేస్తూ వచ్చానో నా జీవితాశయంగా పెట్టుకొని ఒక మోటోగా దాన్ని గుర్తించి ఈరోజు నాకు నా గాడ్ ఫాదర్ లాంటి గౌరవ తెలంగాణ తొలి శాసన సభాపతి సిరికొండ మధుసూదనాచార్య గారి చేతుల మీదుగా, అలాగే ఎంతోమంది ప్రముఖులు ఇక్కడ ఉన్నారు. సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ గారు, పద్మశ్రీ ఆనంద్ వేల్ గారు, నా ప్రాణమిత్రులు అడిషనల్ కలెక్టర్ వెంకటాచార్య సారు, అలాగే పూర్వ రిజిస్ట్రార్ గౌరీశంకర్ గారు, అలాగే పెద్దవాళ్ళు, మేము కూడా స్టూడెంట్ పీరియడ్ అప్పటి నుంచి ఎన్నో ప్రోగ్రామ్స్ చూసాము. సినీ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే ఇలాంటి అవార్డుల పురస్కారాల ప్రోగ్రామ్స్ కానీ, కొన్ని వందల పురస్కారాలు అంటే ప్రత్యక్షంగా అటెండ్ కాకపోయినా కూడా కొన్ని అటెండ్ అయ్యాను. బట్ పత్రికాముఖంగా టీవీలో మీరు కండక్ట్ చేసినటువంటి ప్రోగ్రామ్స్ వందలు వేలు. వంశీ రామరాజు గారు అంటే ఒక బ్రాండ్ ఇటువంటి ప్రోగ్రామ్స్కి. ఆయన శిష్యుడిగా ఇంకా ముందుకెళ్తున్నారు డాక్టర్ వంగాల శాంతికృష్ణ గారు. వారికి, అలాగే మా పెద్దన్న గారు తెలంగాణ ఉద్యోగుల గౌరవ సంఘ అధ్యక్షులు పద్మాచార్య అన్న గారు, సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు, అలాగే ఆదాబ్ సిఎండి గారు, మా మిత్రులు గౌడ్ గారు, సత్యన్న గౌడ్ గారు, అలాగే నా పూర్వ మిత్రులు, నేను గద్వాల సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నప్పుడు పాలమూరు యూనివర్సిటీలో ప్రొఫెసర్ డాక్టర్ వంగీపురం శ్రీనాథాచార్య గారు, అలాగే మీరు నాకు పరిచయం కాలేదండి సార్, రాంబాబు నాయుడు గారు, మీరందరికీ కూడా ఈరోజు నా ఈ పురస్కారం ప్రోగ్రాంలో మీరందరూ భాగస్వాములై మీరు ఆశీర్వచనం ఇచ్చినందుకు ముఖ్యంగా డాక్టర్ వంగాల శాంతికృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాంకి అంటే కొద్ది టైమే ముందు అసలు ఎవరిని పిలవదలుచుకోలేదు. ఈరోజు మార్నింగ్ అనుకొని నాకు కొంతమంది నా మిత్రులు, నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, నా ఆత్మీయ బంధువులు వాళ్ళందరికీ కొద్ది మందికి నేను ఈరోజు దయచేసి అటెండ్ కాండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరూ బంధువులు, ఫ్రెండ్స్, అలాగే ఆత్మీయ బంధువులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ శాంతికృష్ణ కళ సేవా సమితి రాబోయే రోజుల్లో వేల ప్రోగ్రామ్స్, 1000 చిల్లర కాదు, వేల ప్రోగ్రామ్స్ చేసి ఎంతోమంది ప్రతిభావంతులు డ్యాన్సింగ్లో కానీ, అలాగే సింగింగ్ కానీ, పెయింటింగ్లో కానీ, ఇతర రచయితలు, కవులు, వివిధ రంగాల్లో ఎవరైతే నిష్ణాతులుగా ఎదుగుతున్నారో వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళని ప్రపంచానికి పరిచయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you very much sir. వెళ్ళండి.
గురుగారు, మీలాంటి మహానుభావులకు సత్కరించుకునే అదృష్టం మాకు మా ఆర్గనైజేషన్ లభించినందుకు మేము ధన్యులుగా భావిస్తున్నాం.
తరువాత సత్కార గ్రహీతగా డాక్టర్ తుంపాల వెంకటేశ్వరరావు గారు, వారి సతీమణి, వీరిద్దరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, నిరంతర సేవా దృక్పథం కలిగినటువంటి అంతర్జాతీయ పారిశ్రామికవేత్త, విశ్వకర్మ జాతి జాగృతులు.